వరద ముప్పుతో విజయవాడ అతలాకుతలమవ్వడం బాధాకరమన్నారు Narasaraopet TDP MLA Chadalavada Aravind Babu. CM Chandrababu ఆదేశాల మేరకు నర్సరావుపేట నుంచి విజయవాడకు వరద బాధితుల కోసం నిత్యావసర వస్తువుల్ని తరలించినట్టు చెప్పారు. విజయవాడ 40వ డివిజన్కి ఇన్ఛార్జ్గా నియమించడంతో ఆ ప్రాంతంలోని సుమారు 1000 మంది వరద బాధితులకు బియ్యం, కందిపప్పు, నూనె, ఉల్లిపాయలు, వాటర్ బాటిల్స్ ని అందజేసినట్టు చెప్పారు. ఇక వరద బాధితులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు.
బాబు గారి పిలుపు మేరకు మేమందరం కూడా ఇక్కడున్న రైస్ మిల్లర్స్ కానీ, దాల్ మిల్లర్స్, అదే ఆయిల్ మిల్లర్స్ అందరూ కూడా వాళ్ళ సౌజన్యంతో వాళ్ళ దాదాపు ఈ ప్యాకెట్లు మరి నిత్యావసర వస్తువులు, ఆయిల్, బియ్యము, అదేవిధంగా పప్పు, నూనె అన్ని కూడా సహాయం చేస్తున్నాము. అదేవిధంగా మేము మమ్మల్ని 40వ వార్డు ఇన్ఛార్జ్ చేయడం జరిగింది నా విజయవాడలో. మేమందరం కూడా వెళ్ళి అక్కడ నిత్యావసర వస్తువులు అన్ని కూడా వాళ్ళకి పంపిణీ చేస్తాము. నిజంగా అయితే విజయవాడ పట్టణం భవానీపురం అంతా కూడా మునిగిపోయి ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు రాత్రిగా పగలనక అందరూ కూడా మరి నీటిలో మరి పడవల్లో వెళ్తూ అందరికి సహాయంగా అండగా ఉంటున్నారు. అటువంటి గొప్ప వ్యక్తి నిజంగా మనకు ముఖ్యమంత్రిగా ఉన్నందుకు చాలా గర్వపడాలి.